హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి డైజెషన్ కోసం ఒక పౌడర్ చూపిస్తాను. ఇంట్లో ఉన్న పదార్థాలతో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము, పావు టీ స్పూను సొంటి పొడి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మందపాటి బాండి పెట్టుకుని ముందుగా జీలకర్రను వేపుకుందాం. జీలకర్రలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. జీలకర్ర జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. జీలకర్రలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫైబరు బరువు తగ్గడానికి సహాయపడతాయి. అలాగే కాన్స్టిపేషన్ని, గ్యాస్ని, కడుపు నొప్పిని కూడా జీలకర్ర తగ్గిస్తుంది. జీలకర్ర ఇన్సులిన్ స్థాయిని పెంచడానికి, రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాగే జీలకర్ర మూలంగా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. జీలకర్రను దోరగా వేపుకుని ఒక పళ్ళెంలోకి తీసుకోండి. తర్వాత ధనియాలు కూడా కడుపు ఉబ్బరాన్ని అలాగే గ్యాస్ని తగ్గించడంలో ఉపయోగపడతాయి. ధనియాలు బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. జుట్టు పెరుగుదలకు కూడా ధనియాలు ఉపయోగపడతాయి. అలాగే మన శరీరంలో ఉన్న మలినాలన్నీ పోవడానికి కూడా ధనియాలు ఉపయోగపడతాయి. రాత్రిపూట ధనియాలు నానేసుకుని వాటర్లో తెల్లారి ఆ వాటర్ తీసుకుంటే బరువు తగ్గుతారని ఆయుర్వేదం చెప్తుంది. అలాగే ఈ ధనియాలు కూడా దోరగా వేపుకుని ఒక పళ్ళెంలో తీసుకోండి. తర్వాత వాములో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. జలుబు, దగ్గు, కఫం మరియు ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలను వాము తగ్గిస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ళ నొప్పులు మరియు వాపులను తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా, అలాగే కడుపు నొప్పి, గ్యాసు, అజీర్ణం వంటి సమస్యను తగ్గించడంలో కూడా వాము ఉపయోగపడుతుంది. వాము తొందరగా మాడిపోతుంది. దోరగా వేపుకుని ఇది కూడా ఒక పళ్ళెంలోకి తీసుకోండి. తర్వాత సొంటి కొంచెం వేడి చేస్తుందండి, చాలా తక్కువ తీసుకోవాలి. ఈ సొంటిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది కూడా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కడుపు నొప్పి, గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే ఇమ్యూనిటీ పెంచడానికి కూడా సహాయపడుతుంది. ఈ సొంటి పొడి దగ్గుని అలాగే జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. దీన్ని కూడా దోరగా వేపుకుని పళ్ళెంలోకి తీసుకుని ఇవన్నీ కలిపి కొంచెం సైంధవ లవణం వేసుకుంటే మంచిదండి, మామూలు ఉప్పు కన్నా. ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. మీ మిక్సీ పట్టిన పొడిని కనుక పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అన్నం సహించకపోవటం, కడుపుబ్బరం, గ్యాసు ఇలాంటివన్నీ సమస్యలకు గనక ఫస్ట్ ముద్దలో వేడి వేడి అన్నంలో ఒక చిటికెడు ఈ పౌడర్ వేసుకుని మంచిగా నెయ్యి వేసుకుని గనక ఫస్ట్ ముద్దలో తింటే చాలా మంచిది. పొద్దున్న తినచ్చు, రాత్రి తినచ్చండి. Thank you.